Hello all, welcome back to daily current affairs classes. ఈరోజు మనం ట్వంటీ నైన్త్ నవంబర్ యొక్క ఎంటైర్ current affairs discuss చేద్దాం. ఈ పీడిఎఫ్ను బోత్ english and telugu మీడియంలో వీడియో కింద డిస్క్రిప్షన్లో ఈ యాప్ లింక్ ఇవ్వడం జరిగింది. ఈ యాప్లో మనము ఈ డైలీ current affairs యొక్క పీడిఎఫ్ను ఫ్రీగానే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈరోజు సైన్స్ అండ్ టెక్నాలజీ రిలేటెడ్గా ఉన్న ఇంపార్టెంట్ అంశాలను అబ్జర్వ్ చేస్తే ఇంద్రజాల్ రేంజర్ అనేది తాజాగా ఆవిష్కరించడం జరిగింది. ఓకే, ఇంద్రజాల్ రేంజర్ అనేది తాజాగా హైదరాబాద్లో రాయదుర్గంలో ఉన్న టీ హబ్లో ఆవిష్కరించడం జరిగింది. దేశంలోనే మొదటి యాంటీ డ్రోన్ గస్తీ వాహనం ఈ ఇంద్రజాల్ అనేది ఇండియాలోనే మొట్టమొదటి యాంటీ డ్రోన్ గస్తీ వాహనం. ఈ వాహనాన్ని మనం ఈ శత్రు దేశాల బౌండరీస్లో కానీ పెట్టినట్లయితే ఈ శత్రు దేశాల నుండి వచ్చిన డ్రోన్స్ను సమర్థవంతంగా ఎదుర్కోవడం జరుగుతుంది. ఓకే, ఈ శత్రు దేశాల నుంచి వచ్చిన డ్రోన్స్ను ఈ వాహనం అనేది సమర్థవంతంగా ఎదుర్కోవడం జరుగుతుంది. ముఖ్యంగా పాకిస్తాన్ వంటి దేశాల నుంచి ఈ డ్రోన్స్ను ఉపయోగించి అక్రమంగా మానవ ఆయుధాలు కానీ డ్రగ్స్ కానీ సరఫరా చేయడం జరుగుతుంది. ఓకే, డ్రగ్స్ కానీ దొంగ నోట్లు కానీ ఆయుధాలు కానీ ఈ డ్రోన్స్ను ఉపయోగించే సరఫరా చేయడం జరుగుతుంది. ఈ ఇంద్రజల్ రేంజర్ను ఉపయోగించి ఈ డ్రోన్స్ను నిర్వీర్యం చేయడం జరుగుతుంది. ఓకే, ఈ ఇంద్రజల్ రేంజర్ను ఉపయోగించి ఈ డ్రోన్స్ను గుర్తించడం జరుగుతుంది. గుర్తించిన డ్రోన్స్ను డైరెక్ట్గా నిర్వీర్యం చేయడం జరుగుతుంది, లేదా వాటిని క్యాచ్ చేసే కెపాసిటీ కూడా ఈ ఇంద్రజల్ రేంజర్కి ఉండడం జరిగింది. ఇది దేశంలోనే మొదటి యాంటీ డ్రోన్ గస్తీ వాహనం. ఎక్కడ ఆవిష్కరించడం జరిగింది అంటే దీన్ని హైదరాబాద్లోని రాయదుర్గంలో ఉన్న టీ హబ్లో ఆవిష్కరించడం జరిగింది. భారత ఆర్మీ విశ్రాంత లెఫ్టినెంట్ జనరల్ దేవేంద్ర ప్రతాప్ పాండే, ఇంద్రజల్ సంస్థ వ్యవస్థాపకుడైన కిరణ్ రాజు దీన్ని విడుదల చేయడం జరిగింది. ఓకే, దీన్ని కిరణ్ రాజు గారు కూడా విడుదల చేయడం జరిగింది. ఇంద్రజల్ డ్రోన్ డిఫెన్స్ ఇండియా ఆధ్వర్యంలో ఈ వాహనాన్ని రూపొందించడం జరిగింది. ఇంద్రజల్ డ్రోన్ డిఫెన్స్ ఇండియా ఆధ్వర్యంలో ఈ వాహనాన్ని రూపొందించడం జరిగింది. దేశ సరిహద్దులు, బహిరంగ ప్రదేశాలు, అధిక జనాభా ప్లేసెస్, డ్రోన్ దాడి ముప్పు పొంది ఉన్న ప్రాంతాలపై ఇది నిఘా పెట్టడం జరుగుతుంది. ఓకే, ఇది డ్రోన్ దాడి ముప్పు ఉన్న ప్రాంతాలపై కూడా నిఘా పెట్టడం జరుగుతుంది. మాదక ద్రవ్యాలు, ఆయుధాలు అక్రమంగా సరఫరా చేసే డ్రోన్లు ఇది నాశనం చేయడం జరుగుతుంది. అవసరమైతే ఈ డ్రోన్స్ను అదుపులోకి కూడా తీసుకోవడం జరుగుతుంది. శత్రు దేశం నుంచి వచ్చే డ్రోన్లు ఇది గుర్తించి నాశనం చేయడంలో ఇంద్రజల్ రేంజర్ చక్కగా పనిచేయడం జరుగుతుంది. దీని యొక్క రేంజ్ అనేది పది కిలోమీటర్ పరిధి వరకు ఉండడం జరుగుతుంది. ఓకే, పది కిలోమీటర్ దూరంలో ఉన్న డ్రోన్స్ను ఇది గుర్తించి నిర్వీర్యం చేయడం జరుగుతుంది. ఒకేసారి యాభై డ్రోన్ని ఇది గుర్తించే కెపాసిటీ అనేది ఈ వాహనం అనేది కలిగి ఉండడం జరిగింది. ఓకే, ఒకేసారి పది కిలోమీటర్ల దూరంలో ఉన్న యాభై డ్రోన్ల వరకు ఇది గుర్తించడం జరుగుతుంది. ఈ గుర్తించిన డ్రోన్ను నాశనం చేసే కెపాసిటీ అనేది ఈ ఇంద్రజల్ డ్రోన్ డిఫెన్స్ వాహనానికి అనేది ఉండడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ స్పీసీస్ని అబ్జర్వ్ చేస్తే అరుణాచల్ ప్రదేశ్లోని చాంగ్లాంగ్ జిల్లాలో జీవ వైవిధ్యం అధికంగా ఉండే ఈ మిజోయ్ నగర్ ప్రాంతంలోని హోయ్ జాతికి చెందిన కొత్త రకం మొక్కను కనుగొనడం జరిగింది. ఈ మొక్క యొక్క నేమ్ ఏమిటి అంటే హోయా దేవోడియాన్సిస్ అనే మొక్కను తాజాగా అరుణాచల్ ప్రదేశ్లోని మిజోయ్ నగరంలో గుర్తించడం జరిగింది. ఈ మిజోయ్ నగరం అనేది అత్యధికంగా జీవ వైవిధ్యం కలిగి ఉన్న ప్లేస్గా ఉండడం జరిగింది. ఈ ప్లేస్లో చాలా తక్కువ పరిశోధనలు అనేవి ఇప్పటి వరకు జరిగాయి. ఓకే, ఈ ప్లేస్లో అత్యధికంగా జీవ వైవిధ్యం ఉన్నప్పటికీ కూడా చాలా తక్కువ పరిశోధనలు అనేవి ఈ ప్లేస్లో నిర్వహించడం జరిగింది. తాజాగా ఈ అరుణాచల్ ప్రదేశ్లోని మిజోయ్ నగర్ ప్రాంతంలోని తాజాగా హోయా డివోడియాన్సిస్ అనే మొక్కను కనుగొనడం జరిగింది. మిజోయ్ నగర్ రాష్ట్రంలో అతి తక్కువగా పరిశోధనలు జరిపిన జీవ సంపద అధికంగా ఉన్న ప్రాంతం. ఉష్ణ మండలాల్లో పుష్పించే అతి పెద్ద పూల మొక్కల్లో ఈ హోయ్ కూడా ఒకటి. ఓకే, ఉష్ణ మండలాల్లో పుష్పించే అతి పెద్ద పూల మొక్కల్లో కూడా ఈ హోయ్ అనేది నిలవడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఆపరేషన్ అబ్జర్వ్ చేస్తే తాజాగా ఆపరేషన్ సాగర్ బంధును భారత ప్రభుత్వం అనేది ప్రారంభించడం జరిగింది. మనం ఎస్టర్డే క్లాస్లో మనం దిత్వా తుఫాన్ గురించి డిస్కస్ చేయడం జరిగింది. ఈ దిత్వా తుఫాన్ వల్ల శ్రీలంక మరియు భారతదేశంలో కొన్ని రాష్ట్రాలు అనేవి ప్రభావానికి గురవడం జరిగింది. ఈ దిత్వా తుఫాన్ అనేది అధికంగా శ్రీలంకను ఇంపాక్ట్ చేయడం జరిగింది. ఈ దిత్వా తుఫాన్ వల్ల అరౌండ్ నూట ముప్పైకి పైగా మరణాలు సంభవించడం జరిగింది. సో ఈ దిత్వా తుఫాన్ కారణంగా శ్రీలంక అనేది తీవ్రంగా నష్టపోవడం జరిగింది. దీనికోసం భారతదేశం అనేది తక్షణంగా మానవతా సహాయం అనేది అందించడం జరిగింది. ఈ మానవతా సహాయం అందించడానికి ఇక్కడ ఆపరేషన్ సాగర్ బంధు అనే పేరును ఉపయోగించి భారతదేశం అనేది ఈ శ్రీలంకకు మానవతా సహాయం అనేది అందించడం జరిగింది. ఓకే, ఇక్కడ మన ఆపరేషన్ సాగర్ బంధును అబ్జర్వ్ చేస్తే ఎవరు దీన్ని ప్రారంభించారు అంటే భారత ప్రభుత్వం అనేది దీన్ని ప్రారంభించడం జరిగింది. ఏ దేశం కోసం ఈ ఆపరేషన్ సాగర్ బంధు తీసుకురావడం జరిగింది అంటే శ్రీలంకకు తక్షణ మానవతా సహాయం అందించడం కోసం ఈ ఆపరేషన్ సాగర్ బంధును భారత ప్రభుత్వం అనేది ప్రారంభించడం జరిగింది. ఇది ఒక humanitarian assistance and disaster relief mission. Ditwah తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో ఉన్న శ్రీలంక ప్రజలకు అత్యవసర సహాయం అందించడానికి భారతదేశం చేపట్టిన ఒక కార్యక్రమం. దీన్ని ఎవరు ప్రారంభించారు అంటే భారత ప్రభుత్వం. ఏ ఏ సంస్థల్లో సమన్వయం చేయడం జరిగింది అంటే విదేశాంగ మంత్రిత్వ శాఖ, భారత నౌకాదళం, భారత వైమానిక దళంతో సమన్వయం చేసి ఈ ఆపరేషన్ సాగర్ బంధును భారత ప్రభుత్వం అనేది ప్రారంభించడం జరిగింది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ ద్విత్వ తుఫాన్ అబ్జర్వ్ చేస్తే ఈ ద్విత్వ తుఫాన్కు ఏ దేశం నేమ్ సూచించడం జరిగింది అంటే యమన్ అనేది నేమ్ సూచించడం జరిగింది. ఓకే, యమన్లో ఉన్న ఒక ద్వీపానికి గుర్తుగా ఈ ద్విత్వాను పేరు పెట్టడం జరిగింది. ఓకే, ఇక్కడ ఈ తుఫాన్ యొక్క నేమ్ను ఏ దేశం సూచించడం జరిగింది అంటే యమన్ కంట్రీ సూచించడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఐఐటీస్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా ఐఐటి మద్రాస్ అనేది వార్తల్లో నిలవడం జరిగింది. ఐఐటి మద్రాస్ అనేది స్వదేశీ నౌకా ట్రాఫిక్ నిర్వహణ వ్యవస్థను అభివృద్ధి చేయడం జరిగింది. వాడరేవుల కోసం దేశంలోనే మొట్టమొదటి స్వదేశీ నౌకా ట్రాఫిక్ నిర్వహణ వ్యవస్థను ఐఐటి మద్రాస్ పరిశోధకులు అభివృద్ధి చేయడం జరిగింది. కేంద్ర వాడరేవులు, షిప్పింగ్, జల మార్గాల మంత్రిత్వ శాఖ ఆదేశాల మేరకు ఐఐటి మద్రాస్ పరిశోధకులు ఈ స్వదేశీ నౌకా ట్రాఫిక్ నిర్వహణ వ్యవస్థను ప్రారంభించడం జరిగింది. ఇప్పటి వరకు ఈ వ్యవస్థను కేవలం కేరళలో ఉన్న వింజిమ్ ఇంటర్నేషనల్ సీపోర్ట్ లిమిటెడ్లోనే అమలు చేయడం జరిగింది. ఓకే, ఇప్పటి వరకు ఈ నౌకా ట్రాఫిక్ నిర్వహణ వ్యవస్థను కేవలం వింజిమ్ ఇంటర్నేషనల్ సీపోర్ట్ లిమిటెడ్లోనే అమలు చేయడం జరిగింది. ప్రస్తుతం తీసుకొస్తున్న ఈ నిర్వహణ వ్యవస్థను పశ్చిమ తీరంలో మరొక రెండు వాడరేవుల్లో అమలు చేయడానికి ఈ ఐఐటితో చర్చలు జరపడం జరిగింది. ఓకే, ఈ ఐఐటి మద్రాస్ సహకారంతో కేంద్ర వాడరేవులు, షిప్పింగ్, జలమార్గాల మంత్రిత్వ శాఖ ఈ స్వదేశీ నౌకా ట్రాఫిక్ నిర్వహణ వ్యవస్థను అమల్లోకి తీసుకురావడం జరుగుతుంది. వివిధ సవాళ్లకు అత్యంత సముచితమైన పరిష్కారాలను ఇది అందించడం జరుగుతుంది. ముప్పులను వేగంగా ట్రాక్ చేయడానికి తాము రూపొందించిన ఈ వ్యవస్థ అనేది వీలు కల్పిస్తుందని పేర్కొనడం జరిగింది. ఇక్కడ మన ఎగ్జామ్ పెర్స్పెక్టివ్లో ఈ స్వదేశీ నౌకా ట్రాఫిక్ నిర్వహణ వ్యవస్థను ఏ ఐఐటి పరిశోధకులు అభివృద్ధి చేయడం జరిగింది అంటే ఐఐటి మద్రాస్ పరిశోధకులు దీన్ని అభివృద్ధి చేయడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంకొక ఇంపార్టెంట్ ఇష్యూని అబ్జర్వ్ చేస్తే తాజాగా ఐఐటి ఖరగ్పూర్ అనేది ఇంపాక్ట్ రైజ్ చొరవను ప్రారంభించడం జరిగింది. ఐఐటి ఖరగ్పూర్ అనేది impact rise research innovation skill entrepreneur impact rise అనే చొరవను తాజాగా ఏ ఐఐటి ప్రారంభించడం జరిగింది అంటే ఐఐటి ఖరగ్పూర్ అనేది ప్రారంభించడం జరిగింది. ఎందువల్ల ఈ ఐఐటి ఖరగ్పూర్ ఈ ఇంపాక్ట్ రైజ్ని ప్రారంభించడం జరిగింది అంటే ఐఐటి ఖరగ్పూర్ అనేది తాజాగా ప్లాటినం జూబ్లీని జరుపుకోవడం జరుగుతుంది. ఈ ఐఐటి ఖరగ్పూర్ అనేది పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు తాజాగా రెండు వేల ఇరవై ఆరుకు గాను డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ ప్లాటినం జూబ్లీలో భాగంగా జాతీయ ప్రతిజ్ఞను ప్రకటించడం జరిగింది. అందులో ఈ ఇంపాక్ట్ రైజ్ అనే ఇనిషియేటివ్ను ప్రారంభించడం జరిగింది. ఈ ఇంపాక్ట్ రైజ్ అనే ఇనిషియేటివ్ను ఏ ఐఐటి ప్రారంభించడం జరిగింది అంటే Indian Institute of Technology Kharagpur దీన్ని ప్రారంభించడం జరిగింది. ఈ చొరవ పెద్ద ఎత్తున సామాజిక పరివర్తన కోసం స్థిరమైన సాంకేతికత మరియు నిర్వహణపై దృష్టి పెట్టడం జరుగుతుంది. ఇంపాక్ట్ రైజ్ అనేది పరిశోధన, ఆవిష్కరణ, నైపుణ్యం, వ్యవస్థాపకత అనే నాలుగు స్తంభాలపై ఆధారపడడం జరిగింది. ఓకే, రీసెర్చ్, ఇన్నోవేషన్, స్కిల్, ఎంటర్ప్రెన్యూర్షిప్ అనే ఈ నాలుగు స్తంభాలపై ఈ ఇంపాక్ట్ రైజ్ అనేది ఆధారపడడం జరిగింది. ఈ ఇంపాక్ట్ రైజ్ను ఏ ఐఐటి ప్రారంభించడం జరిగింది అంటే ఐఐటి ఖరగ్పూర్ అనేది దీన్ని ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ప్లేసెస్ మనం అబ్జర్వ్ చేస్తే బయోమాస్ పెల్లెట్ ప్లాంట్ను తాజాగా హర్యానాలోని రెవాటీలో ఈ బయోమాస్ పెల్లెట్ ప్లాంట్ను ప్రారంభించడం జరిగింది. ఓకే, కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి గారు హర్యానాలోని రేవాటీలో ఈ బయోమాస్ పెల్లెట్ ప్లాంట్ను ప్రారంభించడం జరిగింది. కేంద్ర నూతన మరియు పునరుత్పాదక ఇంధన మంత్రిత్వ శాఖకు చెందిన మంత్రి ప్రహ్లాద్ జోషి గారు ఈ ప్లాంట్ను హర్యానాలో ప్రారంభించడం జరిగింది. ఈ ప్లాంట్ ద్వారా రోజుకు రెండు వందల నలభై టన్నులు ఉత్పత్తి చేసే బయోమాస్ పెల్లెట్ ప్లాంట్ను ప్రారంభించడం జరిగింది. దీనితో పాటుగా ఈ హర్యానాలోనే రేవాటీలో బయో ఎథనాల్ ప్లాంట్ కూడా పునాది వేయడం జరిగింది. ఓకే, ఇక్కడ ఈ హర్యానా రేవాటీలో రెండు ప్లాంట్స్ను ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఒకటి బయోమాస్ ప్యాలెట్ ప్లాంట్, ఇంకొకటి ఇథనాల్ ప్లాంట్. ఈ రెండింటిని కూడా ఈ హర్యానాలోని రేవాటీలో ప్రారంభించడం జరిగింది. ఇక్కడ పర్టికులర్గా బయోమాస్ ప్యాలెట్ ప్లాంట్ను మనం అబ్జర్వ్ చేస్తే బొగ్గు ఆధారిత థర్మల్ పవర్ ప్లాంట్లో కో ఫైరింగ్ కోసం ఈ ప్లాంట్లో వరిగడ్డి, ఆవాలు గడ్డి, పత్తి కాండాలు వంటి వ్యవసాయ అవశేషాల నుండి బయోమాస్ గుళికలను ఉత్పత్తి చేయడం జరుగుతుంది. మనం అబ్జర్వ్ చేస్తే థర్మల్ ప్లాంట్ అనేది కేవలం బొగ్గుతోనే కాకుండా కో ఫైరింగ్ కోసం మనము ఈ బయోమాస్ గుళికలను కూడా ఉపయోగించడం జరుగుతుంది. ఈ బయోమాస్ గుళికలను ఉత్పత్తి చేసే ఈ ప్లాంట్ను ఎక్కడ ఏర్పాటు చేయడం జరిగింది అంటే హర్యానాలోని రేవాటిలో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బయోమాస్ ప్యాలెట్ ప్లాంట్లో మనకి బయోమాస్ గుళికలను ఉత్పత్తి చేయడం జరుగుతుంది. దీనివల్ల పొల్యూషన్ అనేది కొంతమేర తగ్గే అవకాశం అనేది ఉండడం జరిగింది. కేవలం మనం బొగ్గు మాత్రమే ఉపయోగించినట్లయితే అధికంగా పొల్యూషన్ అనేది రావడం జరుగుతుంది. కానీ ఈ బయోమాస్ గుళికల వల్ల మనకి కొంతవరకు పొల్యూషన్ అనేది అరికట్టడం జరుగుతుంది. దీంతో పాటుగా ఈ బయో ఇథనాల్ ప్లాంట్ను అబ్జర్వ్ చేస్తే government of India E twenty mission కింద పెట్రోల్లో ట్వంటీ పర్సెంట్ ఇథనాల్ కలపడం జరుగుతుంది. ఆల్రెడీ ఈ ఈ ట్వంటీ అనేది ప్రారంభం అవ్వడం జరిగింది. కొంతమేర ఇది వెహికల్ యూజర్కు గందరగోళానికి కూడా గురి చేయడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ ఈ ప్లాంట్ను భారత ప్రభుత్వం అనేది ఈ ట్వంటీ మిషన్ కింద పెట్రోల్లో ట్వంటీ పర్సెంట్ ఇథనాల్ కలపడం ద్వారా పంట అవశేషాలను పెట్రోల్తో కలపడానికి ఇథనాల్ను ఇంధనంగా మార్చడం జరుగుతుంది. ఈ ప్లాంట్ని ఎక్కడ ఏర్పాటు చేయడం జరిగింది అంటే మనకి హర్యానాలోని రేవాటిలో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ పర్సనాలిటీస్ని అబ్జర్వ్ చేస్తే బిఆర్ అంబేద్కర్ యొక్క విగ్రహం అనేది తాజాగా ప్యారిస్లోని యునెస్కో ప్రధాన కార్యాలయంలో ఆవిష్కరించడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ప్యారిస్లోని యునెస్కో ప్రధాన కార్యాలయంలో బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది. ప్రస్తుతం యునెస్కో డైరెక్టర్ జనరల్గా ఖలీద్ ఎల్ అనానీ గారు ఉండడం జరిగింది. ఈ ఖలీద్ ఎల్ అనానీ సమక్షంలో యునెస్కోకు భారత రాయబారి మరియు శాశ్వత ప్రతినిధి అయిన విశాల్ వి శర్మ ఈ విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ విగ్రహంపై భారత రాజ్యాంగ నిర్మాత, భారత రాజ్యాంగం యొక్క డెబ్బై సంవత్సరాలు అనే శీర్షికతో కూడిన ఫలకం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం అనేది ఎక్కడ ఆవిష్కరించడం జరిగింది అంటే ప్యారిస్లోని యునెస్కో ప్రధాన కార్యాలయంలో ఈ విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ పర్సనాలిటీస్ని అబ్జర్వ్ చేస్తే గినీ బిసావాకు నూతన ప్రధానిగా ఇలీడో వియరా గారు ఎన్నికవడం జరిగింది. గినీ దేశానికి నూతన ప్రధానిగా ఎవరు ఎన్నికవడం జరిగింది అంటే ఇలీడో వియరా గారు ఎన్నికవడం జరిగింది. పశ్చిమ ఆఫ్రికా దేశమైన ఈ గినీ బిసావాలో సైనిక తిరుగుబాటు జరగడం జరిగింది. ఈ దేశం యొక్క అధికారాన్ని సైన్యం అనేది చేపట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో కొత్త ప్రధానిగా ఇలీడో వియరా గారిని నియమించడం జరిగింది. ఇప్పటి వరకు ఈ ఇలీడో వియరా గారు ఆర్థిక మంత్రిగా పనిచేయడం జరిగింది. ఒక ఆర్థిక మంత్రిగా పనిచేసిన ఈ ఇలీడో వియరా గారు తాజాగా గినీకి నూతన ప్రధానమంత్రిగా ఎన్నికవడం జరిగింది. ఈ గినీకి సైన్యం తిరుగుబాటు చేసి అధికారాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. కొత్త సైనిక అధిపతిగా జనరల్ హోటా ఎంటా గారు కొత్త సైనిక అధిపతిగా వ్యవహరించడం జరుగుతుంది. ఇప్పటి వరకు ప్రధానమంత్రిగా ఎవరు ఉండడం జరిగింది అంటే ఉమరో సిసాకో ఎంబాలో గారు ప్రధానమంత్రిగా వ్యవహరించడం జరిగింది. ఈ సైనిక తిరుగుబాటు వల్ల ఇతను రాజీనామా చేసి దేశం విడిచి వెళ్ళిపోవడం జరిగింది. సైనిక తిరుగుబాటు ద్వారా ఇతను దేశం విడిచి వెళ్ళిపోవడం జరిగింది. యాక్చువల్గా నవంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు ఈ గినీ బిసావాలో అధ్యక్ష ఎన్నికలు నిర్వహించడం జరిగింది. అధ్యక్షుల ఎన్నికలు నిర్వహించిన వారం రోజుల్లోనే సైన్యం అనేది తిరుగుబాటు చేసి అధికారాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే కాన్స్టిట్యూషన్ అనేది ఎంత కీ రోల్ ప్లే చేస్తుందో మనం అబ్జర్వ్ చేయవచ్చు. ఓకే, కాన్స్టిట్యూషన్ మరియు దాని యొక్క అమలు కూడా దేశం యొక్క స్థితిగతులకు ఎంత కీ రోల్ ప్లే చేస్తుందో ఇట్లాంటి ఎగ్జాంపుల్తో మనం అబ్జర్వ్ చేయవచ్చు. ఇక్కడ ఈ గినీ గురించి మనం అబ్జర్వ్ చేస్తే ఇది పశ్చిమ ఆఫ్రికాలో ఉండడం జరిగింది. దీని యొక్క రాజధాని ఏమిటి అంటే బిసావు. దీనిలో జనాభా అరౌండ్ ఇరవై రెండు లక్షలు ఉండడం జరిగింది. ప్రపంచంలోనే అత్యంత పేద దేశాల్లో ఈ గినీ అనేది ఉండడం జరిగింది. ఓకే, ప్రపంచంలో అత్యంత పేద దేశాల్లో ఈ గినీ అనేది ఉండడం జరిగింది. ఈ గినీకి ఎప్పుడు ఇండిపెండెన్స్ రావడం జరిగింది అంటే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఈ గినీకి ఇండిపెండెన్స్ రావడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ పర్సనాలిటీస్ని అబ్జర్వ్ చేస్తే ఎడిటర్ గిల్డ్ ఆఫ్ ఇండియాకు అధ్యక్షుడిగా సంజయ్ కపూర్ ఎన్నికవడం జరిగింది. ఓకే, ఎడిటర్ గిల్డ్ ఆఫ్ ఇండియాకు అధ్యక్షుడిగా సీనియర్ జర్నలిస్ట్ అయిన సంజయ్ కపూర్ గారు ఏకగ్రీవంగా ఎన్నికవడం జరిగింది. ప్రస్తుతం ఆయన హార్డ్ న్యూస్ ఎడిటర్గా ఉండడం జరిగింది. ప్రస్తుత అధ్యక్షుడైన అనంతనాథ్ నుండి ఆయన ఈ పదవిని చేపట్టడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ ఎడిటర్ గిల్డ్ ఆఫ్ ఇండియాకు ఎవరు అధ్యక్షులుగా ఎన్నికవడం జరిగింది అంటే సంజయ్ కపూర్ గారు ఇక్కడ అధ్యక్షులుగా ఎన్నికవడం జరిగింది. నెక్స్ట్ స్పోర్ట్స్ రిలేటెడ్గా ఇంపార్టెంట్ ఈవెంట్స్ని అబ్జర్వ్ చేస్తే ప్రపంచ అథ్లెటిక్ కాంటినెంటల్ సిల్వర్ ట్రోఫీని రెండు వేల ఇరవై ఆరుకు గాను భారతదేశం అనేది ఆతిథ్యం ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఈ ప్రపంచ అథ్లెటిక్స్ కాంటినెంటల్ సిల్వర్ టోర్నీకి భారత్ వేదికగా నిలవడం జరుగుతుంది. రెండు వేల ఇరవై ఆరు ఆగస్ట్ ఇరవై రెండవ తేదీన భువనేశ్వర్లో ఈ ఈవెంట్ అనేది జరగబోతుంది. యాక్చువల్గా రెండు వేల ఇరవై ఐదులో బ్రాంజ్ పోటీలు జరిగాయి. వచ్చే సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఆరులో అంతకు మించి ఈ స్థాయికి మించిన క్రీడలకు భారతదేశం అనేది ఆతిథ్యం ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల ఎక్కువ మంది స్టార్ అథ్లెట్స్ ఈ టోర్నీలో పాల్గొనే అవకాశాలు అనేవి ఉండడం జరుగుతుంది. రెండు వేల ఇరవై ఆరులో జరిగే ఈ జాతీయ అథ్లెటిక్ ఛాంపియన్షిప్ షెడ్యూల్ కూడా మార్చడం జరిగింది. యాక్చువల్గా ఈ షెడ్యూల్ అనేది జనవరిలో ఉండడం జరిగింది, కానీ భారతదేశం అనేది దీన్ని మార్పు చేస్తూ ఆగస్ట్ ఇరవై రెండవ తేదీన నిర్వహించడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ ఈ ప్రపంచ అథ్లెటిక్స్ కాంటినెంటల్ సిల్వర్ టోర్నీకు ఏ దేశం ఆతిథ్యం ఇవ్వడం జరుగుతుంది అంటే రెండు వేల ఇరవై ఆరుకు గాను భారతదేశం అనేది ఆతిథ్యం ఇవ్వడం జరుగుతుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వార్తల్లో ఉన్న ఎంటైర్ current affairs. ఈ పీడిఎఫ్ను బోత్ english and telugu మీడియంలో వీడియో కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ ఇవ్వడం జరిగింది. ఈ టెలిగ్రామ్ ఛానల్లో ఈ పీడిఎఫ్ను అప్లోడ్ చేస్తున్నా. Thank you, thank you for watching.